Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ అయితే thumbnailలో చూసినట్టుగా ఎలాంటి blender యూస్ చేయకుండా, micro oven use చేయకుండా చాక్లెట్ కేక్ని పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ అంటే మేము మంచిగా గుల్లగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చాలా సింపుల్ వేలో చెప్పేస్తున్నా. ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేయండి. అండ్ ఇక్కడ ఓన్లీ మిక్సీ జార్ మాత్రమే యూస్ చేస్తా. మిక్సీ జార్లోనే మనం పర్ఫెక్ట్గా స్పాంజ్ కేక్ని, చాక్లెట్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో షేర్ చేస్తున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఇందులో పార్ట్ 1 పార్ట్ 2 లాగా యాడ్ చేస్తున్నా, ఒకటే లెంతీ ప్రాసెస్లో కాకుండా. అండ్ పార్ట్ 1 వచ్చేసి chocolate cake, and part 2 వచ్చేసి సో ఎప్పుడు తినే రొటీన్గా కాకుండా చాక్లెట్ కేక్ని కొంచెం డెకరేటివ్, అంటే మీరు క్రీమ్స్తో అలా డెకరేట్ చేస్తారు కదా, అలా కాకుండా సో నాకు ఇష్టమైన ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, వాటితో టాపింగ్ చేసేస్తూ సో దాన్ని ఇంకా క్రియేటివ్గా ఎలా మనం అంటే డెకరేట్ చేసుకొని తినొచ్చు మీకు అనేది పార్ట్ 2లో చూపిస్తా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనము అంటే నా ఫేవరెట్ అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ice cream. So DBC is my favourite ice cream అని మీకు తెలుసు. సో దాన్ని సింపుల్గా ఎలా చాక్లెట్ కేక్ చేస్తూ ఉన్నాం కదా, సో దాన్ని కూడా మనము ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి DBC అనేది కూడా పార్ట్ 2లో షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మనం ప్రాసెస్లోకి వెళ్దామా ఇంకా లేట్ చేయకుండా. అండ్ ఈ వీడియో చూసే ముందు అయితే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ చాక్లెట్ కేక్ కోసం అయితే నేను ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ 1 కప్ షుగర్కి 2 కప్స్ మైదా యూస్ చేయాలి. నేను ఇక్కడ 1 కప్ పెట్టాను, బట్ 2 కప్స్ మైదా యూస్ చేసుకోవాలి. ఇంకో కప్ పక్కన రెడీగా పెట్టేసాను అనమాట. సో అండ్ 2 ఎగ్స్ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను 2 ఎగ్స్ యూస్ చేస్తున్నాను. హాఫ్ కప్ అయితే 1 ఎగ్ సరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి cocoa powder, baking powder and vanilla essence,
ముప్పావు కప్పు వరకు రిఫైన్డ్ ఆయిల్, కుకింగ్ ఆయిల్ తీసుకోవాలి. ఇవి కావాల్సినవి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇలా ఎగ్తో చాక్లెట్ కేక్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్ ఇష్టం లేని వాళ్ళైతే పెరుగు తీసుకోవచ్చు, ముప్పావు కప్పు అలా. ఎందుకంటే ఇక్కడ నేను 2 కప్స్ తీసుకుంటున్నా కాబట్టి ఆ కొలత. మీరు నార్మల్గా 1 కప్పు మైదాతో హాఫ్ కప్ షుగర్, హాఫ్ cup పెరుగు అలా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి 1 కప్ వరకు షుగర్ తీసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ అండ్ ఎగ్స్ మొత్తం మెల్ట్ అయిపోయి ఫైన్గా మిక్సీ అయ్యే వరకు మనమైతే దీన్ని ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. అంటే షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోవాలి అనమాట. షుగర్ షుగర్ లాగా మెల్ట్ అవ్వకుండా ఒక అంటే ఇలా కొంచెం తిప్పి వదిలేసామంటే మళ్ళీ కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అందుకే షుగర్ అనేది ఎప్పుడైనా పర్ఫెక్ట్గా బ్లెండ్ అయ్యేలాగా చూసుకోవాలి.
చూడండి, ఇదిగోండి ఇలా ఫైన్గా మనకైతే షుగర్ అనేది మెల్ట్ అయిపోవాలన్నమాట. ఇలా అయితే మనకి కేక్ అనేది మంచిగా గుల్ల గుల్లగా వస్తుంది. షుగర్ ఉందనుకోండి అది పాకం పాకం లాగా ఉండిపోతుంది, అందులో మెల్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి మన కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకనేసి ఇలా మిక్స్ చేసి తీసుకోవాలి. మీ దగ్గర blender ఉంటే blender యూస్ చేసైనా చేయొచ్చు, బట్ blender లేని వాళ్ళ కోసం ఇలా మిక్సీ జార్లో వేసి ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నాం కాబట్టి సో నేను మొత్తం ప్రాసెస్ అంతా మిక్సీ జార్లోనే వేసేస్తున్నా. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి కొంచెం లెమన్, అంటే ఒక పావు టీ స్పూన్ అంత అనుకోండి. ఇలా లెమన్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఎగ్ అనేది స్మెల్ రాకుండా బాగుంటుంది. ఎగ్ వేసుకున్న కేక్స్లో ఇలా లెమన్ వేసి మనం బ్లెండ్ చేసుకోవడం వల్ల బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకుందాం. చూడండి ఇలా వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకే మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను 2 కప్స్ మైదా రెడీగా పెట్టేసుకున్నా. ఈ 2 కప్స్ మైదాని జల్లించి రెడీగా పెట్టుకున్నా. ఈ జల్లి కంపల్సరీ జల్లించి తీసుకోండి, అలా అయితే పొడి పొడిగా బాగుంటుంది. ఈ 2 కప్స్ మైదాని ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కోకో పౌడర్, ఇది ఒక 2 టేబుల్ స్పూన్ అలా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం చేసే చాక్లెట్ కేక్ కదా. సో నెక్స్ట్ ఇందులోకే 1 table spoon baking powder. Next ఇందులోకి 3/4 కప్పు వరకు ఆయిల్. మీరు ఆయిల్ ఎగ్స్ షుగర్ వేసినప్పుడు కూడా వేసి మెల్ట్ చేసుకోవచ్చు, ఇంకా బాగా మెల్ట్ అయిపోతుంది. అలా లేదైనా ఇలా అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా వేసి, నెక్స్ట్ వచ్చేసి వెనీలా ఎసెన్స్. ఇది మనం ఎగ్ వేసాం కాబట్టి, ఎగ్ అనే కాదు నార్మల్గా కేక్స్లలో ఇలా వెనీలా ఎసెన్స్ వేయడం వల్ల టేస్ట్ స్మెల్ బాగుంటుంది. ఇది ఒక 1 టేబుల్ స్పూన్ అలా వేసుకోండి. దీన్ని మొత్తాన్ని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. అలానే ఒకటేసారి అంటే చాలాసేపు బ్లెండ్ చేయకుండా ఒకసారి స్లోగా బ్లెండ్ చేసుకోండి. చూడండి ఇలా మరీ ఎక్కువ బ్లెండ్ ఒకటేసారి బాగా స్పీడ్తో బ్లెండ్ చేసామంటే మనం చేసేది మిక్సీ జార్లో కాబట్టి మనం ఎప్పుడైనా మైదా బేకింగ్ పౌడర్ వేసినప్పుడు ఎక్కువ మిక్స్ చేయొద్దు. అందుకే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అని చెప్పేది అందుకే. సో దాంతో స్లోగా ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనము ముందుగా ఎగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో అందులోకి ఈ పౌడర్ వేసి చేస్తారు. సో మనం మిక్సీ జార్లో ఈజీ ప్రాసెస్లో చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని ఎక్కువగా కాకుండా స్లోగా ఒక 2 రౌండ్స్కి అలా తిప్పితే సరిపోతుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన కేక్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పాలనైతే చూసి యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకేసారి వేసారంటే మళ్ళీ కన్సిస్టెన్సీ అనేది లూజ్ ఉండకూడదు, అలానే మరి ఇలా టైట్గా కూడా ఉండకూడదు అనమాట. సో చూసి ఇలా వేసుకొని, అంటే మనకి కంపల్సరీగా హాఫ్ కప్ మిల్క్ అయితే పడుతుంది షూర్గా, బట్ చూసి యాడ్ చేసుకోవడం బెటర్ కదా, అందుకనేసి ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మనమైతే మిక్సీ జార్లో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు నేను ఒక్కసారి ఇలా గిర్రెన తిప్పేసి వదిలేస్తాను అనమాట. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి ఇలా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఇలా రావాలి, లేయర్స్ లేయర్స్ లాగా. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట.
సో ఇలా చూసి హాఫ్ కప్పు మిల్క్ అయితే పడుతుంది, చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక బౌల్ తీసుకొని, మీ దగ్గర ఉంటుంది కదా ఏదైనా రైస్ వండుకునేది కానీ, ఇలాంటి బౌల్ ఒకటి తీసుకొని దానిలోకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. కేక్ మౌల్డ్ ఉన్న వాళ్ళైతే కేక్ మౌల్డ్ యూస్ చేయొచ్చు, బట్ అందరి ఇళ్ళల్లో ఉండదు కదా. సో అందుకనేసి ఇలా కేక్ మౌల్డ్ blender తో ఏమీ పని లేకుండా చేసేసుకోవచ్చు. అన్నట్టు వెనిలా ఎసెన్స్ లేని వాళ్ళు కూడా స్కిప్ చేసేయచ్చు. ఆ ప్లేస్లో మనం ఇలాచీ పౌడర్ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. అయినా కొద్దిగా డ్రై పౌడర్ మైదాపిండి వేసేసుకొని జల్లించుకోవాలి. సో ఇలా ఒకసారి ట్యాప్ చేసామంటే ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే కేక్ అనేది మనకి అడుగంటకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ మిక్స్ ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి చూడండి, నేను చెప్పా కదా లేయర్స్ లేయర్స్ ఇలా రావాలి. ఇలా వస్తే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా, అంటే కేక్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. చూడండి, ఇలా కేక్ మిక్స్ మొత్తాన్ని బౌల్లో వేసేసుకున్నాక దీనిలో ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల లోపల కేక్ మిక్స్లో ఏమైనా గ్యాప్స్ ఉంటే అవి ఫిల్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి బబుల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా చిన్నగా, అలా ఏమైనా ఉంటే అవి అనేది మనకి ఫిల్ అయిపోతాయి. ఇదిగో చూడండి, నేనైతే ఆల్రెడీ ఇక్కడ 10 నిమిషాల ముందే ప్రీ హీట్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన కేక్ మిక్స్ బౌల్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా 10 నిమిషాల ముందే బౌల్ని ప్రీ హీట్ చేసుకొని, అంటే ముందుగా వేడి చేసుకొని, ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మనమైతే ఈ కేక్ మిక్స్ బౌల్ని పెట్టేసి దీనిపైన ఇలా కవర్ చేసేయాలి. అది కూడా ఎగ్జాక్ట్ క్యాప్ కాకుండా ఇలాంటి దాంతో కవర్ చేసేయండి. ఇలాంటి దాంతో కవర్ చేస్తే బాగా వస్తుంది కేక్ కూడా. ఇలా క్యాప్ తోటి కవర్ చేశాక లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. దీన్ని 20 నుంచి 25 నిమిషాల వరకు అయితే మనము బేక్ చేసామంటే మనకైతే కేక్ అయితే రెడీ అయిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని 20 నుంచి 25 నిమిషాలు మధ్యలో ఒకసారి మీరు క్యాప్ తీసి కూడా చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. బట్ హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే అయితే కేక్ మాడిపోతుంది. లో ఫ్లేమ్లో అయినా పర్లేదు, బట్ హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 20 నుంచి 25 నిమిషాలు పెట్టేసుకుంటే సరిపోతుంది.
20 to 25 minutes తర్వాత ఇప్పుడు క్యాప్ తీసి ఒకసారి నైఫ్తో చెక్ చేసుకోవాలి. మీరు నైఫ్తో చెక్ చేసినప్పుడు నైఫ్కి ఏమి అంటకుండా నీట్గా వచ్చిందంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నైఫ్కి ఏమీ అంటకుండా రావాలి. ఇఫ్ ఏమైనా అంటిందనుకోండి అప్పుడు ఇంకొక 5 మినిట్స్ అయినా స్టవ్ ఆన్ చేసి పెట్టొచ్చు. ఇలా నీట్గా వచ్చిందంటే కేక్ రెడీ అయిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మనం ఈ కేక్ బౌల్ని సపరేట్ చేసేసేయాలి. తర్వాత బౌల్ కంప్లీట్గా చల్లారనివ్వాలి. వేడి మీద తీస్తే కేక్ అనేది నీట్గా రాదు, మొత్తం ప్యాచెస్ ప్యాచెస్ లాగా బ్రేక్ అయిపోతుంది. సో అందుకనే బౌల్ మొత్తాన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే కేక్ బౌల్ నుంచి కేక్ని సపరేట్ చేసుకోవాలి.
కేక్ బౌల్ పైన ఒక ప్లేట్తో కవర్ చేసి దాన్ని రివర్స్ చేసి ఇలా ఒకసారి ట్యాప్ చేసామంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. చూడండి, బౌల్కి కూడా ఏం మాత్రం అంటకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. సో మనం డ్రై పౌడర్ వేసాం కాబట్టి ఏమీ అంటుకోదు. అండ్లో టు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా బేక్ చేసాం కాబట్టి పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. చల్లారక ముందే తీసారంటే అది కంపల్సరీగా అడుగంటి ఉంటుంది కాబట్టి వేడి మీద అస్సలు నీట్గా రాదు. చూడండి, చాలా అంటే చాలా పఫీగా వచ్చింది కేక్ అయితే మనకి. అండ్ మనం ఇలా తీసినప్పుడు కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఉంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. సో ఇలా స్పాంజ్ కేక్ మనం లిఫ్ట్ చేసినప్పుడు బ్రేక్ అవ్వకుండా రావాలన్నమాట, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. అండ్ ఇక్కడ చూడండి, గుల్ల గుల్లగా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా వచ్చింది. చూసారు కదా, చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇప్పుడు మీకు ఒక పీస్ కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కేక్. ఇంత స్పాంజ్ కేక్ కావాలంటే మాత్రం ఇలా అయితే కంపల్సరీగా ట్రై చేయండి. కంపల్సరీగా మీరు నెక్స్ట్ టైం బేకరీ వెళ్ళకుండా ఇంట్లోనే పిల్లలకి హ్యాపీగా ఇలాంటి కేక్ తయారు చేసి ఇస్తారు.
ఫైనల్గా మన కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం రొటీన్గా ఎప్పుడు తినే ఇలా కేక్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే కేక్ టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చాలా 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 బాగుంది. పఫీగా షుగర్ కానీ అన్నీ కానీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో పిల్లలకు ఇంకా కొంచెం క్రియేటివ్గా అయితే దీన్ని డెకరేట్ చేసేద్దాం. పిల్లలు కూడా కేక్ టేస్ట్ చేద్దామని ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. సో ఫస్ట్ అయితే వాళ్ళకి కేక్ టేస్ట్ చేయమందాం, తర్వాత మనం క్రియేటివ్గా అయితే వాళ్ళకి ప్రిపేర్ చేసిద్దాం. క్రియేటివ్గా అంటే అది నార్మలే, బట్ ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి ట్రయల్స్ అనమాట. ఫస్ట్ అయితే కేక్ టేస్ట్ చేయమందాం. బాగుందా బబ్బీ? నీకు వన్ పీస్ కట్ చేసి ఇవ్వనా? ఎలా తింటున్నావురా? ఇస్తా, మొత్తం నీకే ఇస్తా. వాళ్ళు అసలు వినట్లేదు, ఎప్పుడెప్పుడు ఇస్తుందా మమ్మీ అన్నట్టు ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. సో
ఇది పార్ట్ 1 వ్లాగ్. పార్ట్ 2లో వచ్చేసి కేక్తో పాటు అడిషనల్గా కొన్ని యాడ్ చేసి వాళ్ళకైతే ఇచ్చాను. అది పార్ట్ 2లో చూసేయండి.